Hello friends, welcome back to my new vlog. So ఇవాళ వీడియో వచ్చేసి అమ్మ అయితే ఒక స్పెషల్ lapsi ప్రిపేర్ చేస్తుంది, భుజ్మా lapsi. టేస్ట్ వైజ్ అయితే నిజ పొయ్యిలో పడుతున్నాయి వాటర్. టేస్ట్ వైజ్ అయితే సూపర్ సూపర్ ఎక్సలెంట్గా ఉంటుంది. మీ అందరితో కూడా షేర్ చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇదిగో lucky ఇక్కడ పడుకొని ఉంది పక్కనే, ఇంకా రిలాక్స్ అవుతా ఉంది. సో అమ్మ అయితే వంట చేయడానికి ప్రిపరేషన్ చేస్తుంది. సో lapsi అయితే మేమైతే భోజమా lapsi అంటాం. టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగుంటుంది. అమ్మకైతే ఇగో బియ్యం నానబెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా నానబెట్టేసి మంచిగా ఇంకా ఒక క్లాత్ వేసి ఒక 5 to 10 minutes కొంచెం తడి లేకుండా ఆరబెడుతుంది. దాని తర్వాత ప్రాసెస్ నేను చూపిస్తాను మొత్తంగా. నిజంగా చెప్తున్నా, వన్స్ ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది టేస్ట్. మేమైతే ఊరికి వచ్చినప్పుడు ఎప్పుడైనా కానీ అలా చేపించుకొని తింటాము, బాగుంటుంది అని చెప్పేసి. ఎప్పుడు రెగ్యులర్గా చేయం కానీ ఇంకా అప్పుడప్పుడు ఇలా ఊళ్ళోకి వచ్చినప్పుడు ఇంకా టైం పాస్గా తినాలనిపించిన అన్నీ అమ్మ చేతితో తినిపించుకొని అన్నీ కావాల్సినవి అన్నీ చేపించుకొని తినేసి వెళ్తూ ఉంటాము. lucky తల్లి రిలాక్స్ అవుతుంది, పడుకుంది. lucky ఎటు పోతే చాలా మంది అడుగుతున్నారు lucky ఎక్కడ, lucky ఎక్కడ అని చెప్పేసి. lucky నన్ను వదిలిపెట్టి ఎక్కడ ఉంటుంది, lucky ని వదిలిపెట్టి నేను ఎక్కడ ఉంటాను కదండి. సో ఇది మొత్తానికైతే ప్రిపరేషన్ చూపిస్తాను. భుజ్మా lapsi కోసం ప్రిపరేషన్ చేస్తుంది. ఫస్ట్ అయితే గిన్నెలో ఆయిల్ యాడ్ చేసుకుంది. సో ఇక్కడ కొంచెం కుడకలు, లవంగాలు, బియ్యం చెప్పినా కదా ఇందాక ప్రాసెస్, ఆ బియ్యం కొంచెం ఒక 5 నిమిషాలు నానబెట్టి కడిగేసుకొని అట్లా ఆరబెట్టుకున్న తర్వాత ఈ ప్రాసెస్ అన్నమాట. భుజ్మా lapsi లోపల బెల్లం వాటర్ ఉడకబెట్టేసింది.
కానీ
కానీ తుఖాయిజీకి ధీరే ఏం తింటున్నావురా? కుడక హనీ ఖాయచి lapsi. lapsi ప్రిపరేషన్ చేస్తున్నాం, భుజ్మా lapsi. ఫస్ట్ కొన్ని లవంగాలు, యాలకులు యాడ్ చేస్తుంది టేస్ట్ ఫ్లేవర్ కోసం. ఎండు కొబ్బరి యాడ్ చేసుకోవాలి కొంచెం. నానబెట్టిన బియ్యం, నానబెట్టి కొంచెం ఆరబెట్టుకున్న బియ్యం, ఎండు కొబ్బరి యాడ్ చేస్తుంది.
రేపు మేము రేపు ఆమె మున్సిపల్ రాజా వైస్ చైర్మన్ ఎలక్షన్ చేసేవారు.
మొత్తం ఇట్లా వేగిన తర్వాత బియ్యం యాడ్ చేస్తుంది. మొత్తం అంగారు తక్కువ.
लाडू बोला उगल
చిన్ను నువ్వు లేవు, పక్కకు లేవు. ఆయిల్ ఉంది దాంట్లో, ఆయిల్ ఆయిల్.
లేవండి.
చైర్మన్ ఫోన్ చేయాలి
మొత్తం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. రైస్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. ఆయిల్ వేసుకోవచ్చు, ఘీ వేసుకోవచ్చు, నెయ్యి ఏది.
జాడి స్మైల్.
గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇక మొత్తం పూర్తిగా బెల్లం కరిగించుకున్న వాటరు, బెల్లం పానకం అది ఇందులో యాడ్ చేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. అస్సలు అంతా ప్రాసెస్ అంతా ఇగో ఇక్కడ బియ్యం ఈ కలపడంలోనే ఉంటుంది. మాడిపోకుండా మంచిగా ఫ్రై కావాలి బెల్లం రైస్. చిన్న ఏం చేస్తున్నావు?
ఆడుకుంటున్నాం.
దేంతో ఆడుకుంటున్నావు?
దీంతో చేపలు పట్టే దాంతో.
దీనిదంటే చేపలు పడ్డది అది. చేపలు ఎప్పుడన్నా పట్టినా దాంతో?
పట్టినా. ఇది వల్ల
ఎప్పుడు పట్టినావురా?
పడుకున్నా చేపలు.
రే ఇంకోసారి చెప్పగల వీడియోగ్రాఫర్ పొట్టు పొట్టు పంపుతాను.
బుంజ్మా lapsi రెడీ అయిపోయింది.
బా.
बढ़िया ఆనకం శ్రోత.
బుంజ్మా lapsi అంటే ఇట్లా బూంజి బూంజి మొత్తం ఇట్లా కాల్చి మంచిగా ఫ్రై చేసి దాన్నే బుంజ్మా అంటారు. దీన్ని బుంజ్మా lapsi.
కాలేజ్ సౌండ్ కొంచెం ఎక్కువ పెట్టొచ్చాడా? వాళ్ళు వాళ్ళన్నీ శుభ్రం అయితే.
బెల్లం పానకం యాడ్ చేసి
నేను పోతున్నా మరి.
ఓ బెల్లం పానకం మొత్తం బెల్లం కరిగించిన నీళ్ళు యాడ్ చేసుకోవాలి. మొత్తం ఇక అన్నం ఉడికించినట్టు ఉడికించుకోవాలి. అంతే, lapsi రెడీ అయిపోయినట్లు మొత్తం కలిపేసుకొని మంచిగా ఉడికేదాకా ఉడికించుకోవాలి ఇక.
చక్కెర.
అండ్ ఫ్రెండ్స్, మీలో ఎంతమంది ఈ ప్రాసెస్లో ఇలా స్వీట్ ప్రిపరేషన్ చేసుకుంటారో కామెంట్ చేయండి. ఒకవేళ ఎవరైనా తినని వాళ్ళు ఉంటే ఒకసారి అయితే ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. బట్ టేస్ట్ వైజ్ అయితే చాలా బాగుంటుంది. పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది రైస్ అయితే. ఇంకా మేమైతే ఎప్పుడు వెళ్ళినా కానీ అస్సలు మిస్ కాకుండా అయితే ఇలా చేపించుకొని తింటూ ఉంటాము. ఏం కాదు తినురి,
తినేది ఉంటే తర్వాత తింటాం కదా, తర్వాత తింటాం కదా.
తినేదే అది మరి. తినండి. బుంజ్మా lapsi రెడీ అయిపోయింది. అందరు మంచికింత తలో ఇంత తినేసి టేస్ట్ చేసి చెప్పురు ఎలా ఉందో.
మొన్ననే చెప్పినాం కదా మీ ముగ్గురు, కానీ మేము పైసలు లేకుండా ఫ్రీగా చేయాలంటే ఆ ముగ్గురు సీనియర్ లీడర్లు కాంగ్రెస్ ఉన్న వాళ్ళు వాళ్ళకి చేయాలని చెప్పినాం.
అది
ఏ బాయ్ బాయ్
చెప్తా.
బుద్ధని ఆడపోయి ఏమన్నా చేసుకొని
ఓ నాయన, ఓ అమ్మ నాయన.
lucky లేపరా చీరలకు ఇల్లు దగ్గ ఇల్లు దగ్గ. సో ఇగో లాస్ట్ ప్రిపరేషన్ అయిపోయింది.
చూడదా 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 రేపు
ఏ బాపు.
తిను అందరు టేస్ట్ ఎట్లుంది చెప్పు.
మంచిగా ఉంది.
తిను, బాగుంది, తిను తిను. నెయ్యి నెయ్యి కావాలా? నెయ్యి కావాలా?
నెయ్యి డిమాండ్ దానికంత.
నెయ్యి కావాలా? కొంచెం నెయ్యి.
మంచి బాలే.
బాగానే lapsi బాగుంది.
ఏం కూడా నాయన.
ఏమైంది?
నెయ్యి కదా.
lapsi బాగుందా లల్లి?
ఇప్పుడు లాగి ఆడి.
బావా lapsi ఎట్లుంది? Hello sir.
ఆడుకోవడానికి ఒకటి.
Sir, maths teacher, lapsi ఎట్లుంది?
అయ్యో అయ్యో.
ఓకేనా? మ్యాథ్స్ టీచర్, లెక్కల టీచర్.
అండ్ ఫ్రెండ్స్ చూసారు కదండి, అందరం కలిసి అయితే ఇలా తినేసామన్నమాట. ఇంకా రాని వాళ్ళకైతే అమ్మ ఇంటి దగ్గర పెట్టిస్తుంది. మొత్తానికైతే మా నాన్న వాళ్ళు ముగ్గురు అన్న తమ్ములండి, అక్క చెల్లెలు, మాకు మేనత్తలు లేరు. సో ఏదైనా కానీ మా మూడిళ్ళలో ఏ ఫంక్షన్ చేసినా కానీ మేము అందరం కలిసి ఇలా మొత్తానికి సెలబ్రేట్ చేసుకుంటాము. ఏది వండుకున్నా కానీ అందరం షేర్ చేసుకుంటాము. అది ఇంకా అప్పుడు స్టార్టింగ్ నుంచి అందరికీ అలా అలవాటు అయిపోయింది, షేర్ చేసుకొని తినడం. ఏదైనా చాలా వీడియోస్లో మీకు తెలిసే ఉంటుంది, నన్ను ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుసు బాగా. మేము ఏదైనా కానీ అక్క చెల్లెళ్ళం కానీ, అందరు బావలు కానీ, మరదళ్ళు కానీ ఎప్పుడైనా కానీ ఫెస్టివల్లో ఇలా కలిసి హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటాము. అందులోనూ అందరు అనుకొని ఇంకా వీలైనప్పుడు అందరు అనుకొని పుట్టింటికి వెళ్తామన్నమాట. ఇలా మొత్తానికి మేము వెళ్ళిన ప్రతి డే కూడా అసలు మాకు టైమే సరిపోదు. అలాగా మొత్తం హ్యాపీ హ్యాపీగా అయితే టైం స్పెండ్ చేసి వస్తూ ఉంటాము. వీడియోకి అయితే ఒక లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్.